Hello guys, welcome back to Mirchi boy Volgs. నేను మీ ఆదిత్య. ఈరోజు అయితే ఫ్యామిలీ ట్రిప్ అవుతుంది. మేమైతే బోరంచాకి వెళ్తున్నాం. బోరంచ అయితే మన శంకరంపేట దగ్గర దగ్గర ఉంటుంది. మీకు ఈరోజు మొత్తం చూపిస్తా ఎట్లా ట్రావెల్ అవుతుందో మా ఫ్యామిలీ ట్రిప్ అంతా. గైస్, ఇదైతే వచ్చేసి ట్వంటీ ఫైవ్ సీటర్ బస్సు. ఇల్లునే మేము ఫ్యామిలీ ట్రిప్ అయితే వెళ్తున్నాం బోరంచకి. గైస్, మేమైతే వచ్చేసి లాస్ట్ కూర్చున్నాం, లాస్ట్ సీటర్. ఇదైతే కర్టన్స్ ఉన్నాయి, కర్టన్స్ ఓపెన్ చేసుకున్నాం అనుకో మంచిగా ట్రావెల్ అవుతుంటే మస్తు వ్యూ వస్తుంది. హలో గైస్, ఇప్పుడైతే మనం బోరంచానికి అయితే వచ్చేసినాం. ఇది అమ్మవారి గుడి, ఇది అయితే నల్లపోచమ్మ మాత గుడి. ఇది బయట గోపురం, లోపలికి వెళ్ళి దర్శనం చేసుకుందాం. గైస్, ఇప్పుడైతే చూస్తున్నారు కదా, పబ్లిక్ అయితే మస్తు మంది ఉర్రు. అందరు బోనాలు ఎక్కించి వస్తుర్రు. మనం త్వరగా వెళ్ళి దర్శనం చేసుకొని వద్దాం. గైస్, ఇది వచ్చేసి అయితే గుడిలో గజస్తంభం. ఇప్పుడు మనం గుడి లోపలికి ఎంటర్ అయినాం. ఇప్పుడైతే మనం గుడి లోపలికి వెళ్ళిపోదాం. మరి చూపించడానికి ట్రై చేస్తాము, మీరు చూడండి. ఎందుకంటే అక్కడ ఫోన్స్ not allowed అంట. మేము మెల్ల సీక్రెట్ చూపించేస్తాం, మీరు చూసేసారు. గైస్, మేమైతే చూపించలేకపోయినాము, నేను చూపించేకాడికైతే చూపించిన. మీరు అమ్మవారి దర్శనం చేసుకోండి, ఎందుకంటే చాలా పబ్లిక్ ఉండే ఇక్కడ. గైస్, ఇక్కడైతే అమ్మవారికి అయితే నాన్ వెజ్ అయితే నడుస్తుంది. ఎవరైతే అమ్మవారికి మొక్కుకుర్రో వాళ్ళు ఇట్లా మొక్కులు అయితే తీర్చుకుంటారు, మేకలను బలిచ్చి. గైస్, ఇక్కడైతే అన్ని షాపింగ్స్ ఉన్నాయి, షాప్స్ ఉన్నాయి. పిల్లలకి కానీ లేడీస్కి కానీ మన గాజులు కానీ మన టాయ్స్ కానీ కావాలంటే ఇక్కడ అన్ని అవైలబుల్ ఉన్నాయి. టెంకాయలు, గుమ్మడికాయలు బి అవైలబుల్ ఉన్నాయి ఇక్కడ. ఇక్కడ బ- కుంకుమ అవన్నీ బి అవైలబుల్, గంధం, కుంకుమ ఇవన్నీ అమ్మవారి దగ్గర ఇవన్నీ అవైలబుల్ ఉన్నాయి. పిల్లలకు ఆడుకోనికే అన్ని షాప్స్ ఉన్నాయి ఇక్కడ. ఇక్కడైతే తినే వస్తువులు, జిలేబీస్ అట్లాంటి స్నాక్స్ బి అవైలబుల్ ఉన్నాయి ఇక్కడ. గైస్, ఇంకో ఇక్కడైతే మనం బోనాలు రెడీ చేసుకొని అక్కడ మీకు చూపించిన అదే అమ్మవారికి అయితే బోనాలు లెక్కించినాం. మేము బి బోనాలు చేస్తుండే, కాకపోతే నేను మా బోనాలు మీకు చూపించలేకపోయినా. ఇక్కడ బోనాలు అయితే ఇక చేసి అమ్మవారికి ఎక్కించినాం. ఇక అక్కడైతే వంటలు అవుతున్నాయి. వంటలు దానికే మినిమం వన్ అవర్ పడుతుంది. వన్ అవర్ టైం అయితే వంటలు అయిపోగానే తినేసి ఇంటికి వెళ్ళాలి. ఇంటికి వెళ్ళేసరికి లేట్ అవుతుంది. ఇప్పుడైతే మా ఫ్యామిలీ టూర్ అంతా అయిపోయింది. ఇప్పుడు ఇంటికి అయితే రిటర్న్ అయిపోయినాం. ఇప్పుడు టైం వచ్చేసి టెన్ అవుతుంది, క్వార్టర్ టు టెన్ అవుతుంది. ఇది మా ఫ్యామిలీ ట్రిప్ ఈరోజు సండే. Bye bye.